ఘనపరుద్దాం, కీర్తిద్దాం. యేసురాజా వందనాలు, యేసయ్యా నీకు వందనాలు. జయ వీరుడా యేసయ్యా, మరణమును జయించినవయ్యా, పునరుత్థ సమాధిని గెలచినవయ్యా. శక్తిమంతుడా సర్వశక్తిమంతుడా, నాకై దిగి వచ్చిన రారాజు యేసువా. శక్తిమంతుడా సర్వశక్తిమంతుడా, నాకై దిగి వచ్చిన రారాజు యేసువా. జయ హో జయ హో యేసయ్యా, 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 జయ వీరుడా యేసయ్యా, మరణమును జయించినవయా, పునరుత్థానుడా యేసయ్యా, సమాధిని గెలచినవయా. జయ వీరుడా యేసయ్యా, మరణమును జయించినవయా, పునరుత్థానుడా యేసయ్యా, సమాధిని ప్రశస్త వస్త్రాలతో ప్రత్యక్షమైన యేసయ్యా, నిన్ను పోలి ఎవరు లేరయ్యా. ప్రశస్త వస్త్రాలతో ప్రత్యక్షమైన యేసయ్యా, నిన్ను పోలి ఎవరు లేరయ్యా. శక్తిమంతుడా సర్వశక్తిమంతుడా, మాకై దిగి వచ్చిన రారాజు యేసువా. శక్తిమంతుడా నాకై దిగి వచ్చిన రారాజు యేసువా. జయ హో జయ హో యేసయ్యా, జయ హో జయ హో యేసయ్యా, జయ హో జయ జయ హో జయ హో యేసయ్యా, జయ వీరుడా యేసయ్యా, మరణమును జయించినవయ్యా, పునరుత్థానుడా యేసయ్యా, సమాధిని గెలచినవయ్యా. స్తోత్రం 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 స్తోత్రం. అందరు కళ్ళు మూసుకొని చప్పట్లు కొడుతూ ఆవలించు.
స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం. కన్నులెత్తి చూడగా రాయి తొలగి ఉండగా జీవముతో లేచినావయ్యా. కన్నులెత్తి చూడగా రాయి అడ్డుగుండగా జీవముతో లేచినావయ్యా. శక్తిమంతుడా సర్వశక్తిమంతుడా నాకై దిగి వచ్చిన రాజు యేసువా. శక్తిమంతుడా సర్వశక్తిమంతుడా నాకై దిగి వచ్చిన రాజు యేసువా. జయ హో జయ హో, అందరు కూడా జయ హో జయ హో యేసయ్యా. స్తోత్రం. జయ హో జయ హో జయ జయ హో జయ హో జయ హో జయ హో యేసయ్యా. జయ జయ హో జయ హో యేసయ్యా. జయ హో జయ హో యేసయ్యా. జయ జయ హో జయ హో యేసయ్యా. జయ హో జయ హో యేసయ్యా. జయ జయ హో జయ హో యేసయ్యా. జయ హో జయ హో యేసయ్యా. జయ హో జయ హో యేసయ్యా. స్తోత్రం. జయ హో జయ హో జయ హో జయ హో స్తోత్రం. జయ హో జయ హో జయ జయ హో జయ హో యేసయ్యా. జయ వీరుడా యేసయ్యా, మరణమును జయించినావయ్యా. పునరుత్థానుడా యేసయ్యా, సమాధిని గెలచినావయ్యా. జయ వీరుడా యేసయ్యా, మరణమును జయించినావయ్యా. పునరుత్థానుడా యేసయ్యా, సమాధిని గెలచినావయ్యా. శక్తిమంతుడా సర్వశక్తిమంతుడా, నాకై దిగి వచ్చిన రాజు యేసువా. శక్తిమంతుడా జయ హో జయ హో స్తోత్రం. జయ హో జయ హో జయ హో జయ హో యేసయ్యా, జయ జయ హో జయ హో యేసయ్యా, జయ హో జయ హో స్తోత్రం. జయ హో జయ హో యేసయ్యా, స్తుతి. జయ హో జయ హో యేసయ్యా, జయ జయ హో జయ హో యేసయ్యా, జయ హో జయ హో యేసయ్యా, జయ జయ హో జయ హో యేసయ్యా, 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 జయ హో జయ హో యేసయ్యా. గొప్ప దేవుడవు నాయన, ఘనమైన దేవుడవు, ఉన్నతమైన దేవుడవు, రాజు, సింహాసనాసీనుడు, అతి ఉన్నతమైన సింహాసనం పైన ఆసీనుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, ప్రాణం పెట్టిన దేవుడు, తిరిగి లేచిన దేవుడు, గంభీరుడవయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలయ్యా. నీ కృప లేనిది ఈ రోజున మేము ఇక్కడ సమకూర్చబడమయ్యా. నీ దయా, నీ వాత్సల్యం, నీ కృప భాగ్యమే ప్రభు ఈ రక్షణ, ఈ సావాసం, ఈ సంఘము, ఈ సేవ, ఈ యొక్క పరిచర్య అంతా కూడా. అందరు కూర్చోండి, కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం.
హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథము నుండి పరిశుద్ధ గ్రంథము నుండి లూకా రాసిన సువార్త పరిశుద్ధ గ్రంథము నుండి లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయము పదకొండవ రెండవ అధ్యాయము పదకొండవ వచనం నుండి పద్నాలుగు వచనాలు. అయితే ఫ్యాన్ బంద్
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
చదువు
వెంటనే పరలో పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగును గాక అని దేవుని స్తోత్రం దేవుణ్ణి స్తోత్రం చేయుచుండెను.
చాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రమునైనా పరిశుద్ధుడా, చదవబడిన నీ యొక్క పరిశుద్ధ లేఖనాలను ధ్యానించుకోబోతున్నాం ప్రభువా. నా యందు మీరే ఉండి ప్రభువా, విలువైన మాటలు నీ యొక్క పరిశుద్ధ లేఖనాల ద్వారా మా అందరితో మీరే మాట్లాడి మమ్మల్ని అందరినీ హెచ్చరించి, గద్దించి, చక్కపరిచి, బుద్ధి చెప్పి మా అందరి మనోనేత్రాలు తెరిపించి మమ్మల్ని అందరినీ మహిమగల రాకడికి సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక, ఆమేన్. ప్రభునందు ప్రేమైన దేవుని సంగమా, ఈరోజు ప్రపంచమంతా క్రిస్మస్ పండుగలాగా చేసుకుంటా ఉన్నారు. కానీ పరిశుద్ధ లేఖనాల్లో ఎక్కడ కూడా మరి యేసుక్రీస్తు పుట్టిన దినాన్ని చేసుకున్నట్టు లేఖనాల్లో కొత్త నిబంధనలో రాయించబడలేదు. కానీ మనము పండగ కాదు చేసుకునేది, మనం పండగ కాదు చేసుకోవాల్సిండేది దేవుని పుట్టుక గురించి తెలుసుకోవాలి. ఎవరి గురించి తెలుసుకోవాలా? దేవుడు ఎందుకు వచ్చినాడు భూమి మీదకి, ఏ కారణం చేత వచ్చినాడు, ఎందుకు తండ్రి తన కుమారుని భూమి మీదకి పంపించవలసి వచ్చింది, దాన్ని తెలుసుకొని సిద్ధపడడం తప్ప పండగ చేసుకోవడం కాదు. అదేందన్నా అందరు చేసుకుంటారంటే అందరు నరకానికి పోతారు, మీరు కూడా పోతారా? పలకరు ఎవరు? అందరు నరకానికి పోతారు, మీరు కూడా పోతారా? మనలో కనపడవలసింది మనకు యేసు పుట్టుక, మనలో యేసై పుట్టాలా. హల్లెలూయా. పండగ చేసుకోవడానికి పుట్టాల్సిన అవసరం లేదు. దేనికోసం వచ్చినారు? బట్టలు అందరికీ పదిసార్లు చూపించుకొని, ఇది కాదు పండగ. దీన్ని పండగ అనరు, దీన్ని పండగ అనరు. శరీర సంబంధమైనది అసలు పండగనే కాదు అని నేను చెప్తున్నాను.
ఇక్కడ చూడండి, దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికిదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. హల్లెలూయా. ఒక ఆనవాలు, దీని గురించి లాస్ట్ లాస్ట్ ఇయర్ కూడా బోధించుకున్నాం అనుకుంటా. ఐడియా ఉందా ఆనవాళ్ళ గురించి? మీకేముంటుంది, పోయిన ఆదివారందే గుర్తుండదు కదమ్మా. పప్పు అన్నం చేసుకున్నారా, పెరుగన్నం తిన్నామంటే భలే చెప్తారు కదమ్మా. నిన్న టిఫిన్ ఏం తిన్నామంటే టకా అని చెప్తారు, అవునా? నో, ఇక్కడ చూడండి, ఆదివారం ఏం తిన్నామంటే, పోయిన ఆదివారం ఏం చేసినారు బ్రదర్ మన చర్చిలు అంటే, పలానా కూర కూర చేసినామంట. ఏం వాక్యం విన్నామంటే, పోయిన సంవత్సరం డిసెంబర్ మాసంలో చెప్పిన ఆ మెసేజ్ నాకు ఇప్పటికి గుర్తుంది. ఆనవాళ్ళ గురించి చెప్పిన నేను. హల్లెలూయా. ఏంటి ఆనవాలు? ఇప్పుడు యేసయ్య పుట్టినాడని కొన్ని ఆనవాళ్ళు అక్కడ చెప్తున్నాడు. అర్థమైందా? కాలేదమ్మా? అర్థమే కాలేదా? మీకు అర్థమైందమ్మా? బచ్చాలు తినేసినారా? మరి కదలకుండా ఉంది, తలకాయ కదలకుండా ఉంది, మెడకాయ కదలకుండా ఉంది, నోరు కదలకుండా ఉంది, అంటుకపోయింటుంది. బచ్చాలు తినేటల్లే పొద్దున్నే ఎటు తింటాం ఫస్ట్, నువ్వు భలే చెప్తున్నావు అంట. ఎప్పుడు? మధ్యాహ్నం కదా, మధ్యాహ్నమా? పలకరు ఎవరు? ఏ ఎవరు చేసుకోలేదా? ఏమ్మా మీరు కూడా పలకడం లేదా? చేసుకోలేదమ్మా మీరు? చేసుకోలేదా? చేసుకో. హల్లెలూయా. ఈ తిండి కడుపు గోల పెద్ద గోల తండ్రి. ఎస్సయ్యా పండగ వచ్చేది అందుకనేమో, ఏం పండగలో ఏమో. ఇక్కడ చూడు ఏమంటున్నాడు ఇక్కడ, ఈయన ప్రభు అయిన క్రీస్తు, దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు ఆ పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనిండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. హల్లెలూయా. నువ్వు దేవుని చూడాలంటే కొన్ని ఆనవాళ్ళు చెప్పినాడు. హల్లెలూయా.